తన కోసం కాకుండా జనం కోసం జీవించినటువంటి వ్యక్తి యోగివేమన. పంది పిల్లలేను పది నైదంటిని కుంజరం ఒకటి నేను కుదో ఒకటి ఉత్తమ పురుషుడు కడుదాలడం విశ్వదాభిరామ వినురవేమ. అందుకోసం అనేక ఒకటి పద్యం కాదు, వేలాది పద్యాలు రాసి లక్షలాది కోట్లాది ప్రజల హృదయాల్లో నిలిచినటువంటి గొప్పైన వ్యక్తి యోగివేమన. విశ్వదాభిరామ వినురావేమ వేమన్న రాసిన మకుటమురా. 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 కోం చిన కోమటి రెడ్డి వేమన్నరా వేమన్న జన్మ నామంబురా. విశ్వదాభిరామ వినురావేమ వేమన్న రాసిన మకుటమురా. విశ్వదాభిరామ వినురావేమ వేమన్న రాసిన మకుటమురా. అల్తెల్తి పదల్త పద్యాలు రాసర ఆట వెలదీతో అబ్బుర పచర ఆట వెలదీతో అబ్బుర పచర ఆట వెలదీతో అబ్బుర పచర. మానవత ధర్మాన్ని చాటినోడురా మహాజ్ఞానిగా నిలిచినాడురా. విశ్వదాభిరామ వినురావేమ వేమన్న రాసిన మకుటమురా. విశ్వదాభిరామ వినురావేమ వేమన్న రాసిన మకుటమురా. వేమన్న రాసినటువంటి ఒక మకుటము విశ్వదాభిరామ వినురవేమ అనేది తన స్నేహితుడైనటువంటి విశ్వదాభిరామ గురించి రాసుకున్నటువంటి ఒక సందర్భం. సోదరులారా, వేమన రాసినటువంటి వేలాది పద్యాలను ప్రజల నాల్కల మీద నాట్యం చేస్తున్నటువంటి అప్పుడు చేసిన ఇప్పుడు చేసిన భవిష్యత్తు కూడా చేస్తాయి, అంత గొప్పైన కవి. అయితే ఈ పద్యాలను కూడా అక్షర రూపంలో లిఖించి అక్షర రూపంలో లిఖించి సమాజానికి అందించాలనుకున్నాడు సిపి బ్రౌన్. సిపి బ్రౌన్ కు తెలుగు భాష రాదు, కాకుండా ఈ ప్రాంతంలో ఉన్నవారు. అయితే ప్రజలు వాడుతున్నటువంటి ప్రజలు కంఠస్థం చేసినటువంటి ఆ పద్యాలన్నింటినీ సమీకరించి క్రోడీకరించాలనుకున్నాడు, కానీ తన భాష రాదు. కాబట్టి కేవలం వేమన పద్యాలను సేకరించడానికి తెలుగు భాష నేర్చుకున్నటువంటి గొప్ప వ్యక్తి సిపి బ్రౌన్. తెలుగు భాష నేర్చుకొని ప్రజల దగ్గరికి పోయి అందరు ప్రజలు నాలుకల మీద నృత్యం చేసినటువంటి ఆ పదాలను ఏరి కోరి కూర్చి రాసుకొని ఈ సమాజానికి అందించినటువంటి గొప్ప వ్యక్తి ఎవరంటే సిపి బ్రౌన్. సిపి బ్రౌన్ లేకుంటే వేమన పద్యాలు మనకు అందేవి కావు, వేమన పద్యాలు మనం చదువుకునే వాళ్ళం కాదు. కాబట్టి ఈ ఈ వేమన పద్యాలను ప్రజలకు అందించాలనే సంకల్పంతో మనకు సిపి బ్రౌన్ పద్యాలను సేకరించి రాసిండు. ఆ పద్యాలు ఒక తెలుగు భాషనే కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి అనేక భాషలకు అనువదించ అనువదింపబడిన ఆ వేమన పద్యాలు. నిజంగా ఇప్పుడు ఏ దేశంలో పోయినా వేమన పద్యాలు తప్పనిసరిగా ఉంటాయి. కాబట్టి ఆయన విశ్వకవి.
ఆయన ప్రజాకవి, విశ్వకవి సోదరులారా, అంత గొప్పైనటువంటి కవి మన కార్యక్రమం చేస్తాం. నిజంగా వేమన పద్యాలు వేలాది పద్యాలు మనకు పల్లెల్లో నిరక్షరాస్యులు సైతం పాడుకున్నటువంటి పద్యాలు వేమన పద్యాలు. అందు అంత గొప్పైనటువంటి పద్యాలను కాబట్టి ఆ పద్యాలను మనం అందరం కూడా నేర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వేమన పద్యాలు ఈ సమాజాన్ని ప్రజా ప్రభావితం చేసినటువంటి పద్యాలు. ఆయన ఒక ఒక ప్రాంతం గురించో, ఒక వ్యక్తి గురించో, ఒక కులం గురించో మా రా- పద్యాలు రాయలేదు. సమాజంలో అనేక విషయాలు, అనేక రుగ్మతల మీద పద్యాలు రాసినటువంటి.
For more updates, subscribe to our channel. Thank you so much.